పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యకాలంలో కోనసీమలో పర్యటిస్తూ కోనసీమ లాంటి అందమైన ప్రాంతం వేరే ఎక్కడా ఉండదు, తెలంగాణలో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ కోనసీమ లాంటి ప్రాంతాన్ని చూడలేము. కేరళను తలపించే విధంగా అద్భుతమైనటువంటి కొబ్బరి చెట్లు, కొబ్బరి తోటలు, ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది నిజంగానే ఏమైందో ఏంటో తెలియదు కానీ దిష్టి తగిలిందేమో కోనసీమ ప్రాంతానికి అనిపిస్తూ ఉంటుంది. కోనసీమ ప్రాంతంలో ఆ గతంలో ఉండేటువంటి ఆ అందాలు కానీ ఆ వైభవాలు కానీ ఇప్పుడు కనబడట్లేదు అనేటువంటి దాంట్లో మాట్లాడారు. దాంట్లో తప్పేముంది? ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో గత వైభవం ఎలా ఉంది, ఎందుకు ఆ వైభవాన్ని మనం మళ్ళీ ఇది చేసుకోలేకపోతున్నాము, ఎందుకు కొబ్బరి తోటల యొక్క అందాలని క్రమంగా కోల్పోతుంది కోనసీమ ప్రాంతం అనే దానిపైన మాట్లాడారు. తప్పే ఉందండి దాంట్లో? దానిపైన జగదీశ్వర్ రెడ్డి అని ఒక బీఆర్ఎస్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు పవన్ కళ్యాణ్ గారు తెలంగాణని అవమానించేలాగా మాట్లాడారు, క్షమాపణలు చెప్పాలా అని. తెలంగాణని ఏం అవమానించాడైనా? తెలంగాణ ప్రాంతాన్ని ఎక్కడ తక్కువ చేసి మాట్లాడారు? పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతం యొక్క వైభవాన్ని, ఆ ప్రాంతం యొక్క కీర్తి ప్రతిష్టల్ని, వాళ్ళ యొక్క ఆ ప్రాంత ప్రజల యొక్క గత చరిత్రని, వాళ్ళ యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తూ మాట్లాడతారు. ఆ చరిత్ర చెప్తారు. అది ఆయనకున్న జ్ఞానం, ఆయనకున్న అవగాహన ప్రజలకు చెప్తూ ఉంటారు. ఆ క్రమంలో ఆ ప్రాంతానికి సంబంధించి ఉన్న సమస్యలేంటి, ఆ ప్రాంతంలో గత వైభవం ఎలా ఉంది, ప్రస్తుతం ఆ ప్రాంతంలో ఏమేమి కోల్పోయింది అనే చెప్పే క్రమంలో ఒక ఉదాహరణగా చెప్పుండొచ్చు. దాంట్లో తెలంగాణని ఆయన కించపరిచింది లేదు, అవమానించింది లేదు. మరి పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పాలా, తెలుగుదేశం పార్టీ సహకారం లేకపోతే ఎమ్మెల్యేగా గెలవలేరు, లేకపోతేనేమో ఆయన డిప్యూటీ సీఎం స్థాయికి తగినటువంటి వ్యక్తి కాదు అనేటువంటి ఒక కుచితమైనటువంటి నీచమైనటువంటి కామెంట్స్ చేస్తున్నారు. ఒక ఎన్నికల్లో గెలవటం గెలవకపోవటం ఆయా ఉన్నటువంటి పరిస్థితులపైన ఆధారపడి ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ చాలా సంవత్సరాలు ప్రభుత్వంలో ఉంది, కానీ ప్రస్తుతం వాళ్ళు ఓడిపోయారు. పార్లమెంట్కి ఒక్క సీటు కూడా వాళ్ళు గెలవాల. ఈవెన్ కేసీఆర్ గారు కూడా కామారెడ్డిలో ఓడిపోయారు, మనకు తెలుసు. అలాగే కాంగ్రెస్ పార్టీ చాలాసార్లు ఓడిపోయింది. అంటే ఎన్నికల్లో గెలవటానికి ఒక పార్టీ యొక్క సహకారము లేకపోతే పార్టీల కూటమిగా వెళ్తే అది తప్ప. మరి బీఆర్ఎస్ పార్టీ ఎన్నిసార్లు కూటమిగా వెళ్ళి ఎన్నికల్లో ఎమ్మెల్యేలు గెలిచారు? ఇప్పుడు తెలంగాణ ఏర్పడక పూర్వం ఎప్పుడు ఏదో ఒక పార్టీతో పొత్తుతోనే కదా బీఆర్ఎస్ పార్టీ అప్పుడు వెళ్ళింది, టీఆర్ఎస్ పార్టీ.
మరి జగదీశ్వర్ రెడ్డి గారు పొత్తు లేకుండా ఎన్నికల్లో గెలవలేకపోతున్నాడు పవన్ కళ్యాణ్ అనే మాటను ఎట్లా మాట్లాడతారు? మీ పార్టీ సుదీర్ఘకాలం పొత్తులతోనే ప్రయాణం చేసింది. అలాంటప్పుడు మీ గత చరిత్ర చూసుకోకుండా ఆ గురువెందుకంద సామెతగా మీరు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం ఎంతమేరకు సహేతుకం? అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అత్యుత్సాహం, ఒకరిని చూసి ఒకడు, ఒక ఎమ్మెల్యేని చూసి మరొక ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ విమర్శిస్తే మాకేదో మైలేజ్ వస్తుందని పవన్ కళ్యాణ్ గారు అనని మాటలను అన్నట్టుగా చిత్రీకరించి దానిపైన రాజకీయం చేసి ఆ తెలంగాణ ప్రాంతాల్లో ఏదో లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం. తెలంగాణ ప్రాంతంలో సెటిలర్స్ ఉన్న ప్రాంతాలకు పోయాము ఆంధ్ర గొప్పతనం అంటారు, తెలంగాణ మిగతా ప్రాంతాలకు పోయాము ఆంధ్ర ప్రాంతాన్ని నానాబూతులు తిడతారు. మీ యొక్క అవకాశవాద రాజకీయాలు ప్రజలకు తెలియదా? ఆంధ్ర ప్రాంతాన్ని ఎన్నిసార్లు తిట్టారు కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కవిత కానీ, కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి అతివాదులు కానీ ఎన్నిసార్లు ఆంధ్ర ప్రాంతాన్ని, ఆంధ్ర ప్రాంత సంస్కృతిని వాళ్ళు విమర్శించారు? ఏ రోజైనా ఆంధ్ర ప్రాంతం వాళ్ళు తెలంగాణ వాళ్ళని విమర్శించిన దాఖలాలు ఉన్నాయా? లేకపోయినా వాళ్ళు పదే పదే తెలంగాణ విడిపోయింది, ఎవరి రాష్ట్రం వాళ్ళకైంది, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, ఇంకా ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేలాగా ఇలాంటి ప్రకటనలు చేసి ఏం సాధిద్దామని ఏమవుద్దో చూద్దాం.